అదే ఇప్పుడు నువ్వు చెప్పంటున్నా ఏం జరుగుతుందని నువ్వే చెప్పు ముందు.
ఏమవుతుందో చూడు.
నిన్ను చూసి నీ బిడ్డ ఏం నేర్చుకోవాలి?
సాల్తీ దెంగే లైట్ కూడా అయిపోయింది,
ఏ ప్లీజ్ ఒక్కసారి ఇద్దరు ఇట్లా అన్నారు కదా ప్లీజ్, చిన్న సాటిస్ఫాక్షన్.
అది గజ్జ అంటుంది, మళ్ళీ మాకు కూడా గజ్జ ఉంటుంది అంటుంది.
గజ్జ అంటుకుంటుంది మాకు కూడా.
నేను ఆల్కహాల్ తాగుతా, ఆల్కహాల్ తాగుతా.
లేలే ఆమె ఏదు ఆమె ఏదు అవతలలో వేసుకుంటారు కదా గుట్కా.
ఆ వాసన ఇష్టమా?
కాదు వాళ్ళు ఉంచితే నోట్లో నవ్వులుతుంది మళ్ళీ.
బయట కనబడ్డ పిచ్చి పుక్కులందరితో చేస్తే ఎయిడ్స్ వచ్చి వీక్తావు.
మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి.
సరే
మీ ఇద్దరికి ఛాన్స్ వస్తే నన్ను వేసుకోరా?
ఏంటిది?
మీ ఇద్దరికి నాతో పండుకునే ఛాన్స్ వస్తే పండుకోరా?
దెంగతాం ఇప్పుడే ఇంటర్వ్యూలు దెంగతామా దెంగతాం ఇప్పుడే ఇంటర్వ్యూలు దెంగతామా.
కెమెరా లేకుండా, కెమెరా లేకుండా
మరణం మసు మరణం కఫు తరుణం అతడి పేరే మనకు.
మా తరపు నుంచి మా మంచి మనసుతో ఒక మాట చెప్తున్నాము, వాళ్ళ అమ్మాయిని అయితే బ్లెస్ చేయండి. పాపం ఇట్లాంటి పరిస్థితి రాకుండా బ్లెస్ చేయండి గాయస్.
ఇంటర్వ్యూ అయితే అయిపోయింది.
చెయ్యి.
కెమెరా ఆఫ్ చేసి దీన్ని
లౌడ్.
కాదు ఎంత తీసుకుంటావు నువ్వు? జెన్యున్ జెన్యున్గా చెప్పు వీళ్ళకి. ఎంత నీ ప్రైస్ ఎంత?
నా ప్రైస్ నీకేమైనా ప్రాబ్లం అవుతుందా?
నీ సన్లు ఒత్తుకపోతున్నాయి, నీ సన్లు ఒత్తుకపోతున్నాయి నాకు మరి నాకు అంత.
నా నా ప్రైస్ అంటే చూడండి, నేను ఎవరితో పడుకోలేదు, ఎందుకంటే నాకంటూ ఒక మొగుడు ఉన్నాడు కాబట్టి రొమాన్స్ వరకు అయితే ఓకే, కానీ పండుకోవడం అంటే దానికి కూడా నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే మా ఆయన ఫీల్ అవుతాడు కాబట్టి మా ఆయనని ఫీల్ చేయొద్దు కాబట్టి నేను పండుకోవట్లా.
కాదు నువ్వు నీలాగా బతుకుతావు కదా, ఇంకొకరు ఫీల్ అవుతారని చెప్పేసి నువ్వు ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నావు?
కాదు మా మనల్ని నమ్ముకున్న వాళ్ళకి మనం రొమాన్స్ చేస్తా,
కాదుమా, అవునుమా, అవునుమా, నువ్వు కాదుమా, నువ్వు నీలాగానే బతుకుతావు కదమ్మా, ఇంకొకరు ఫీల్ అవుతారని చెప్పేసి నువ్వు ఏతులు దేగుతున్నావా?
రొమా రొమాన్స్ చేస్తా,
ఎప్పుడు ఏ టైం వస్తే ఈమె ఏం
రొమాన్స్ చేస్తా.
అవును అవును
తెలుసా, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మాట్లాడుతుంటది అనమాట.
అవును అవును
కాదబ్బా కాదబ్బా, యా సారీ డార్లింగ్,
ఆ సమయానికి ఈమె పాజిటివ్ కావాలని మాట్లాడుతుంటది, కథలు దెంగుతూ ఉంటుంది.
పర్లేదు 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 నేను
సారీ డార్లింగ్. కాదబ్బా, నేను ఎవరితోనే దెంగించుకుంటా, దెంగించుకోకపోతే మీ ఇద్దరికి ఏమైనా ప్రాబ్లమా?
కాదు మనము మనము క్రాస్ క్వశ్చన్ అడిగినప్పుడేమో నేను నాలాగా బతుకుతున్నా, సమాజం కోసం బతుకుతున్నా అంటుంది.
నీకు అవకాశం వస్తే చేయవా నన్ను?
ఇప్పుడేమో నేను లౌడబి పందికొక్కుని
చేయవా? ఎందుకు చేయవా? చేయవా?
నేను
మరి సత్య రూమ్ లోకి వచ్చినప్పుడు ఎందుకు నాతో రొమాన్స్ చేసినావు?
ఏం చేసినా అయ్యో చూసినావా, వీళ్ళకి వీళ్ళకి మాటలకి రొమాన్స్కి తేడా తెలియని
రొమాన్స్.
తేడా అవును
అడ్డగాడిదలు వీళ్ళు తెలుసా, అడ్డగాడిదలు వీళ్ళు. ఇగో ఎవరు చేస్తున్నారు అర్థమైతేనే ఉన్నది.
అరే నాకు నచ్చారు మీ ఇద్దరు, నచ్చితే ప్రొసీడ్ అవద్దా?
కాదు. ఏ మై వస్తా ఏదా
అన్న ఒక్కసారి రా అన్న.
ఇగో మహి శ్రీధర్ ఎవరన్నారండి lollipop చేపిస్తా, కెమెరా ఆఫ్ చేసేస్తా.
కెమెరా ఆఫ్ చేసేసారు.
కెమెరా ఆఫ్ చేస్తే ఏవా lollipop?
కెమెరా ఆఫ్ చేసే చెయ్య.
సరే కెమెరా ఉంటే చేస్తావా?
కెమెరా ఉన్నా చెయ్య, మన దగ్గర ఇల్లీగల్ కదా, how can I do?
అరే ఇల్లీగల్. సరే నేను కెమెరా ఉండి అప్లోడ్ చేస్తా, చేస్తావా?
మన దగ్గర ఇల్లీగల్.
నువ్వు చేస్తావా అబ్రాడ్లా?
అబ్రాడ్ వెళ్ళి చేద్దాం.
ఇప్పుడు మీ ఆయన అంటే మీ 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 కాదమ్మా, ఇప్పుడు మీ ఆయనను మోసం చేస్తున్నట్టు నీకు అనిపిస్తలేదు?
మా ఆయన తీసుకొచ్చి మా ఆయనదే చిక్తా, అది నువ్వు వీడియో తీసుకుని పెట్టుకో.
అక్కడ చేస్తా అంటున్నావు, సిగ్గుశరం లేదా, లజ్జావమానం లేదా?
నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నా అసలు నువ్వు చెప్పేది వింటున్నా?
ఏంది అసలు నువ్వు ఒక పిల్లకి తల్లివా లేకపోతే నువ్వు బర్దకి బర్దే ఇగో
పిల్ల తల్లి అయితే ఫీలింగ్స్ ఉండవా? పిల్ల తల్లి అయితే రొమాన్స్ చేయకూడదా? ఎక్కడైనా రాసుందా?
రొమాన్సు ఫీలింగ్స్
అరే పిల్ల తల్లి అయితే ఆడదనుకున్న ఫీలింగ్స్ అని చచ్చిపోవాలా?
రొమాన్సు ఫీలింగ్స్ అనేది ఈ ఇంటి ఇంటి వాళ్ళతో ఉండాలన్నమాట.
వంటగదిలోనే పడి ఉండాలా?
బయట కనబడ్డ పిచ్చి పుక్కులందరితో చేస్తే ఎయిడ్స్ వచ్చి వీక్తావు.
మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి.
ఆల్రెడీ నీకు ఎయిడ్స్ ఉందని చెప్పేసి చిన్న
కాదు, ఒక క్వశ్చన్ కూడా వచ్చిండే, ఈ క్వశ్చన్ అడగమన్నారు. నువ్వు హెచ్ఐవి పాజిటివ్ అంటే కదా ఆల్రెడీ, నువ్వు ఎందుకు బక్కగాలే ఇంకా?
వీళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారు.
నువ్వు హెచ్ఐవి పాజిటివ్ కదా?
అబద్ధం కాదు,
లేదు, అన్ని అబద్ధాలు. I'm so healthy, you know,
మాకు
ఒక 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 video
I'm so
Vizag సత్య చెప్పిండు.
ఒక ఒక వీడియోలో రెండు కాండంలు వేస్తుంది తెలుసా?
healthy.
అవును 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 అవును.
చూసినా? అది పగిలిపోయినాయంట, పగిలిపోయి హెచ్ఐవి వచ్చిందంట, నిజమేనా?
అన్ని అబద్ధాలే, అట్లేం రాలే,
కాదా? రాలేదా? పగిలిపోలేదా అది కాండం?
పగలలే.
చూసినా పగలే అంటే వేయించుకుంది అనమాట. ఎవరితోని?
అరే పెళ్లి కాక ముందు వీడియో నా బాయ్ ఫ్రెండ్ నేను చేసుకున్నాము. నేను ఏం చేసినా వీడియో చేస్తా కదా, నా బాయ్ ఫ్రెండ్ నేను చేసుకున్నప్పుడు వీడియో చేసి పెట్టినా, మొత్తం చీకేది వేసుకునేది మీరు
ఎంతమంది మొగోళ్ళ జీవితాలతో ఆడుకుంటావు?
సరే సరే
సరే
చూస్తారు కదా.
ఓకే.
మీ మీ ఆయన గే అన్నావు కదా, మరి దాని గురించి మాట్లాడు.
గే అనట్లేదబ్బా, ప్రేమగా ఉండడంటున్నా.
గే అన్నావో అమ్మా, ఇప్పుడు వీడియో చూపిస్తా, ఇప్పుడు వీడియో చూపిస్తా నీకు. మీ <coughs> మీ ఆయన గే అన్నావు, ఇప్పుడు నీకు వీడియో చూపిస్తే నువ్వు చంపలేసుకొని మీ
గే అంటే నేను చెప్పేది నువ్వు, ఆయన బిహేవియర్ ప్రేమగా ఉండడు.
అంత సొల్లు మాటలు వద్దు, నువ్వు నీ నోటితోటి మా ఆయన గే నాతో పడుకోడు అని అన్నావా లేదా?
How you touching?
చూసినావా? Topic divert topic divert చేస్తుండే.
topic divert చేస్తుంది
ప్రజలందరూ ఏమనుకోవాలంటే ఆమె మెచ్యూర్నే మాట్లాడుతుంది, మీరే క్వశ్చన్స్ రాంగ్ రాంగ్ చేస్తున్నారని ఈమె
కాదు. అవును.
Yes, that is right, that is
ఈమె అనుకోవాలి.
అయితే ఇంకోటి Chandu, నీకు ఒక విషయం చెప్పాలి, నీకు ఒక విషయం చెప్పాలి.
right, that is right.
ఏంటో తెలుసా మ్యాటర్ ఏంటంటే, ఈమె ఇట్లా చేస్తుంది కాబట్టి ఈమెకు గే ఫ్రెండ్స్ ఉన్నారు, ట్రాన్స్జెండర్ ఫ్రెండ్స్ ఉన్నారు, బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈమె దగ్గర అనిస్తలేరంట. ఈమెతో ఈమె నోటితో అడిగి కావాలంటే
అవును అవును,
మరి నువ్వు ఇట్లా ఫీల్ అవుతున్నావు,
నువ్వు నువ్వు ఇట్లా చేస్తున్నందుకే కదా మరి.
ఫీల్ అవుతున్నా.
ఎందుకు ఫీల్ అవ్వ ఎందుకు ఫీల్
మరి సిగ్గు శరం ఏం లేదా
అందరు నన్ను అవాయిడ్ చేస్తారు.
కాదు, ఎందుకు ఫీల్ అవ్వాలా? నువ్వు నీలాగానే ఉన్నావు కదా, నువ్వు ఎందుకు ఫీల్ అవుతావు
ఒకానొక టైంలో అయితే నాకు బాధ అనిపిస్తుంది కదా, ఎవరు లేరు నాకు అని.
కదా? మేము అదే అంటున్నామమ్మా.
కానీ కానీ అదే జనాలు నాకు ఆకలి అవుతుంటే ఒక ముద్ద పెట్టరు, అదే జనాలు నా దగ్గర డబ్బులు లేకపోతే వచ్చి ఇంటి రెంట్ కట్టరు, అదే జనాలు నన్ను పోషించరు.
ఇవన్నీ తెలిసిన తర్వాత ఎందుకు ఫీల్ అవుతున్నావు?
నా కష్టం ఎవడైనా గుర్తుపెట్టుకోండి, మన లైఫ్ మన కాళ్ళ మీద మనం బతకాలి.
ఇవన్నీ తెలిసిన తర్వాత ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఇవన్నీ తెలిసిన తర్వాత
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి ఎంచుకుంటారు, ఒక్కొక్కళ్ళు యాక్టింగ్ లో కూడా ఒక్కొక్క ఒకళ్ళు ఒకళ్ళు విలన్ గానే చేస్తారు, ఒకళ్ళు హీరోగా చేస్తారు, ఒకళ్ళు రొమాన్స్ చేస్తారు. సిల్క్ స్మిత లేదా ఇంకా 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 చాలా మంది ఉన్నారు. సో అట్లాగే నేను కూడా రొమాన్స్ ఫీల్డ్ ఎంచుకున్నా, దానికి ఏం తప్పేం లేదు కదా.
నువ్వు రొమాన్స్ చేసినప్పుడు నువ్వు రొమాన్స్ చేసినప్పుడు నోట్ల గుట్కా పాన్ పాన్ పరాకేస్తావంట,
మరి? రొమా
నేను ఆల్కహాల్ తాగుతా, ఆల్కహాల్ తాగుతా.
లేలే, ఆమె ఏదు ఆమె ఏదు అవతలలో వేసుకుంటారు కదా గుట్కా.
ఆ వాసన ఇష్టమా?
కాదు, వాళ్ళు ఉంచితే నోట్లో నవ్వులుతుంది మళ్ళీ.
లేదు లేదు, నిజంగానే డ్రింక్ అవతల వాళ్ళ నోట్లోంచి ఇవతల వాళ్ళ అట్లా కొన్ని నాకు చాలా ఇష్టం. నిజంగా నాకు చాలా ఇష్టం. సి రొమాన్స్ లో మంచి చెడు అని ఏం లేదు, ఎంత బాగా రొమాన్స్ చేస్తే అంత బాగా we can enjoy. చూడండి, లైఫ్ ఉన్నప్పుడు మంచిగా ఎంజాయ్ చేయాలి. రేపటి రోజు ఏమవుతుందేమో తెలియదు. ముసలోళ్ళు అయిపోయాక ఏం పీక్తారా, ఏం వేసుకోలేం. ఇప్పుడు ఏజ్ లో ఉన్నప్పుడే బాగా ఎంజాయ్ చేయాలి.
ఎయిడ్స్ వచ్చి ఎయిడ్స్ వస్తే ఏం చేస్తావు అమ్మా? కాదు, ఎయిడ్స్ వస్తే ఏం చేస్తావు?
సేఫ్టీస్ వేసుకోవాలి. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు?
అవునా?
వేస్తుంది, రెండు మూడు వేస్తుంది, రెండు మూడు వేస్తుంది ఒకటేసారి.
సేఫ్టీస్ వేసుకోవాలి. ఈ సేఫ్టీస్ని ఇట్లా చించి దానికి ఇలా పెట్టి ఇట్లా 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 తొడగాలి.
మరి రొమాన్స్ని బాగా ఎంజాయ్ చేయాలంటున్నావు.
సేఫ్ సైడ్ రెండు కండోమ్స్ వేసుకోవాలి. ఆ పని అయిపోయాక తీసేటప్పుడు కూడా పట్టుకుని స్లోగా తీయాలి, లేకపోతే ఇంత చేస్తే వేస్ట్ అవుతుంది.
ఓకే, అయితే సరే ఒక జెన్యున్ క్వశ్చన్ అడుగుతా, మంచిగా సరిగ్గా చెప్పాలి, చక్కగా చెప్పాలి, లేకపోతే నువ్వు నువ్వు ఆడదానివి కాదు కొజ్జదాని అంట నేను, సరేనా?
మరి ఇప్పుడు దాకా సరిగా సరిగానే కదా చెప్తున్నా.
సరే ఓకే. మీ పాప ఎన్నేళ్ళు ఇప్పుడు?
Three three and half.
అంతేనా? ఒక పదేళ్ళు వచ్చేసరికి ఆమె మెచ్యూర్డ్ కాకముందుకే నీ లెక్క చేస్తుంది అనుకో, యాక్సెప్ట్ చేస్తావా?
ఇప్పుడు ఇంకా ఎవరికైనా పిల్లలు ఉంటారు, అలా చేస్తే యాక్సెప్ట్ చేస్తారా అంటే
అరే నీ ఆయన క్వశ్చన్కి డైరెక్ట్గా ఆన్సర్ ఇయ్యమ్మా, చేస్తా లేదంటే చెయ్యా.
చేయరు వాళ్ళు, చెయ్యరు, వాళ్ళు చెయ్యరు, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, వేరే వాళ్ళ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయరు.
ఏంటి?
నువ్వు చేస్తావా లేదా?
నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఈ రోజు నేను బతికినానా, ఈ రోజు నేను ఉన్నానా అంతే. ఫ్యూచర్ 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 అది అంతా ఏమవుతుంది ఏంటి I don't know.
పిల్లల్ని పట్టించుకునే బాధ్యత నీకు లేదంటావు.
ఆహా, పిల్లల్ని పట్టించుకుంటామబ్బా.
కన్నది వదిలేసింది
కన్నది గాలికి వదిలేసినావు అంతే.
ఈ రోజుల్లో ఏ పిల్లలు ఏ తల్లిదండ్రి మాట వింటున్నారు? నువ్వు వింటున్నావా మీ పేరెంట్స్ మాట?
నేను వింటున్నామ్మా, అందుకే ఇగో నేను వింటున్నా కాబట్టి నేను నా తల్లిదండ్రులతో చక్కగా ఉన్నా.
ఏం వింటున్నావు?
నువ్వు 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 నీ నీ బిడ్డని గాలికి వదిలేసినావు అని అంటున్నా నేను.
ఓకే, నేను బ్యాడ్ గర్ల్, హ్యాపీనా నీకు?
నేనెందుకు హ్యాపీ అవుతా? మీ ఆయన మీ ఆయనకు సారీ చెప్పు, నేను హ్యాపీ అవ్వను.
వ్యూస్ హ్యాపీయా? దేనికి చెప్పాలి సారీ?
ఆయనకి అయ్యా నీకు
మీ ఆయన మీ ఆయనకి అయ్యా సారీ కాలు మోక్తా ఇంకెప్పుడు ఇట్లాంటి చెయ్యను.
అయ్యో ఎందుకు చెయ్యరు, నేను చేస్తా, జనాలు చచ్చిపోతారు నేను రొమాన్స్ ఆపేస్తే.
నీ బిడ్డ ఎటన్నా పోనా?
నా బిడ్డ నా బిడ్డ ఎందుకు, నా బిడ్డ కూడా హ్యాపీనే.
నీ బిడ్డ మెచ్యూర్ కాకముందే నీ వీడియోలు చూసి అట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే అప్పుడు నీకు యాక్సెప్టెడా?
నీకు ఇంకొక విషయం చెప్పనా, చిన్న విషయం చెప్పనా? వయసుకు వచ్చిన ఎవరైనా వయసుకు వచ్చిన ఎవరైనా అమ్మాయిలైనా చేసుకుంటారు, అబ్బాయిలైనా చేసుకుంటారు.
నీ బిడ్డ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఏ డాక్టర్ని అడిగినా ఏ డాక్టర్ని అడిగినా చెప్తారు.
నీ బిడ్డ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అరే యుఎస్ లో అంతా ఇది లీగల్, యుఎస్ లో ఇదంతా లీగల్. ఎవరైనా చే అరే కాదబ్బా, ఆకలి ఆకలేసినప్పుడు అన్నం తిన్నప్పుడు ఎవరికి సెక్స్ ఫీలింగ్ అనిపిస్తే వాళ్ళు చేసుకుంటారు, దాంట్లో తప్పేం లేదు.
అంటే ఇప్పుడు నీ బిడ్డను వదిలేస్తా అంటున్నావు గాలికి నువ్వు. నీ తల్లిదండ్రులు నేను గాలికి వదిలేస్తా అంటున్నావు నువ్వు. అమ్మా ఇప్పుడు నీ బిడ్డకి నువ్వు ఉన్నావు కదా, కష్టమో కాయమో కాయనో కష్టమో చేసి నీ బిడ్డని మంచి చదివిపించి మంచి మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు కదా. నువ్వు ఎందుకు గాలికి వదిలేస్తావు?
నువ్వు నువ్వు ఉంటావు కదా, సేమ్ ఏజ్ కదా మన ఇద్దరం, నువ్వు ఉంటావు కదా, నువ్వు చూడప్పుడు ఏమవుతుందో.
నే కాదు, నువ్వు నలభై నలభై సంవత్సరాలు, నేను నేను పదహారు సంవత్సరాలు.
ఆ సరే పోనీలే, నువ్వు ఉంటావు కదా, నువ్వు చూడప్పుడు, నువ్వు చూడు ఏమవుతుందో చూడు,
ఏం చూడాలి? అదే ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పంటున్నా ఏం జరుగుతుందని నువ్వే చెప్పు ముందు.
ఏమవుతుందో చూడు.
నిన్ను చూసి నీ బిడ్డ ఏం నేర్చుకోవాలి?
ఎవరిని చూసి ఎవరి బిడ్డ ఏం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
ఇప్పుడు నేను ఇగో అమ్మా
చికెన్ కొట్టేవాడు అంత చంపుతూ ఉంటాడు, దానికి చూసి బిడ్డ ఏం నేర్చుకోవాలంటే
నీ ఏతులో నీ ఏతులో ఏ ఏతులో ఆన్సర్ లేదు.
వాళ్ళ కొడుకు వాళ్ళ వృత్తి వాళ్ళ వృత్తి అది ఉంటుంది, నేర్చుకుంటాడు. సరే ఇగో ఇగో ఈమె స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పదు కానీ ఒక పది కామెంట్లు ఉన్నాయి,
నేను అదే అంటున్నా.
ఇక ఎంతసేపు పబ్లిక్లా పాజిటివ్, నేను పాజిటివ్ కనబడాలి, ఈ లెరిపుకులు కనబడాలంటే అన్నట్టు.
జస్ట్ ఒక టెన్ కామెంట్స్ ఉన్నాయి, అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్. సరే ఇగో కొన్ని క్రేజీ క్వశ్చన్స్ ఉన్నాయి, అవి అడుగుదాం. Swathi naidu డ్రాయర్ సైజ్ ఎంత ఉంటుందని అడుగుతుంది.
నాది చాలా పెద్దది, వాడి కంటే నీది చిన్నది.
I think dub double X L or hundred అనుకుంటా.
Three X L, five X L, hundred
Because you know my back is very big, my back is very big.
hundred size హండ్రెడా?
Yes,
ఇగో ఇప్పుడే ఒక కామెంట్ వచ్చింది, కాదు ఆ పిర్ర ఆ పిర్రలు అట్లా పెంచనీకే సిగ్గుశరం అనిపించలేదా అని కామెంట్ పెట్టి.
doggy style చేస్తే మస్తు అనిపిస్తుంది you know. లేదు, నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా బాడీ షేప్ ఇట్లా ఉండేది, బ్యాక్ is అట్లనే ఉండేది, ఎప్పుడైనా పెద్దగానే ఉండేది.
ఎప్పుడైనా పెద్దగానే ఉండేదా?
నేను సన్నగా ఉన్నప్పుడు కూడా నా బ్యాక్ పెద్దగానే ఉండేది.
ఇగో మూడో క్వశ్చన్, Swathi naidu ఇటు చూడు, Swathi naidu Swathi నాయుడుకి ఇంత లావ్ అయింది కదా, ఏమైనా రోగం వచ్చిందా చేసుకొని చేసుకొని అడుగు.
మస్తు సెక్సీగా ఉంటా కదా. ఏం లేదు ఏం లేదు, I'm so healthy, I'm so happy.
మరి పెదవుల మీద మొత్తం ఎందుకు అట్లా ఉంది గలీజ్గా? ఇగో ఈడ గజ్జి వచ్చినట్టుంది.
ఏమైంది, ఏం లేదు, మంచిగా ఉంది.
ఇక్కడ గజ్జి ఉంటుంది, అవును ఈమె గజ్జి ఉంటుంది,
అరే పింపుల్స్ అందరికి వస్తాయి కదా,
పింపుల్స్ కాదు గజ్జి
అది గజ్జి అది.
పింపుల్స్. సరే పోనీ అట్లనే అనుకో.
గజ్జి గజ్జి గజ్జి.
నువ్వు Happy?
Ego
No I'm not
వీళ్ళిద్దరికి
ఇగో ఇగో
happy.
సాటిస్ఫాక్షన్ చేయాలి.
లేదు ఇట్లా చేయను, ఏమండి సారీ అని చెప్పు, మీ ఆయనకు సారీ చెప్పు.
ఇగో
ఇది చెప్పాను, ఎందుకు చెప్పాలి సారీ?
ఇగో ఇట్లా దండం పెట్టి కాలు మొక్కు,
మాకెందుకు హ్యాపీగా ఉంటుంది మరి?
నేనేం తప్పు చేయలే, నేనేం తప్పు చేయనప్పుడు.
ఇట్లా ఇట్లా.
మాకెందుకు హ్యాపీగా ఉంటుందమ్మా?
అరే నేను ఏదైనా తప్పు చేస్తా కదా చెప్పాలి, నేను ఏ తప్పు చేయలేదు.
ఇగో మొత్తం ఇగో ఎంత గలీజ్ చేసుకున్నావు కదా.
నేను ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఇగో లాస్ట్ క్వశ్చన్ వచ్చేసిందా? వైజాగ్ సత్య పిచ్చి పువ్వు కూడా మంచి పువ్వు కూడా.
ఏ అలా అనొద్దు, చాలా మంచోడు ఆయన, నా ఫ్రెండ్.
అవునా?
నొక్కుతున్నా ఇదే సందని,
చెయ్యి ఎడబెడుతున్నావు చూస్తున్నా నేను,
అందుకే నొక్కుతున్నా.
ఈమె ఇంటర్వ్యూలో కూర్చొని నొక్కించుకుంటుంది.
చేతులు పెట్టించుకుంటుంది మళ్ళీ నొక్కుతున్నావు అడుగుతుంది.
వైజాగ్ వైజాగ్ సత్యనేమో పక్క నుంచి గుద్దల్దం చేస్తుండు, సాల్తీ దెంగే లైట్ కూడా అయిపోయింది.
ఏ ప్లీజ్ ఒక్కసారి ఇద్దరు ఇట్లా అన్నారు కదా ప్లీజ్, చిన్న సాటిస్ఫాక్షన్.
అది గజ్జి అంటుంది, మళ్ళీ మాకు కూడా గజ్జి ఉంటుంది అడుగు.
గజ్జి అంటుకుంటుంది మాకు కూడా.
సరే ఇట్లా అను కదా.
అంటురోగం గజ్జి అంటే తెలుసా మాకు? అంటితే మళ్ళీ మేము ఎక్కడన్నా పెట్టుకుంటే అది గజ్జి అంటుతుంది.
నువ్వు ఇప్పటికి ఇంతకు ముందు కూడా చేసావు కదా నాతో వీడియో
ఏంటిది? అవును
ఇగో చేతబడి,
వీడియో
చేసిన.
ఇగో చేతబడి అంటలు, చేతబడి అంటలు.
ఇగో చేతపడి. అవును
ఏమి ఇంటర్వ్యూలో బాగా కనిపించాలని వేసుకున్నా.
ఏం చెల్లి దెంగిపోయినావు అది అది మన
నేను కొనుక్కున్నా
వైజాగ్ సత్య వాళ్ళ ఇంట్లో దిగిపోయింది.
అవునా జాతర వైజాగ్ సత్య జాతరలో దిగిపోయిన అంటది.
నేను కొనుక్కున్నా నేను కొనుక్కున్నా. ఏ కాదు, మీరు అడిగిన అన్ని నేను చెప్పా కదా. నాకు ఇద్దరు ఇక్కడ కిస్ చేయండి కదా, కెమెరా ఉంది కదా. చెయ్యి చెయ్యి చెయ్యి
సో సో గాయస్ ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. కెమెరా ఆఫ్ చేసి దీన్ని
లవ్.
మారో మారో గోలీ మారో.
ఏమన్నా వద్దు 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 వద్దు, కెమెరా ఉన్నప్పుడే వద్దు, అయితే నేను వెళ్ళిపోతా,
కెమెరా ఆఫ్ చేసి దీనికి గుద్ద ఆఫ్ చేస్తాను కెమెరా కాదు, కెమెరా ఆఫ్ చేసి దీన్ని పిసికి పిసికి పెడుతున్నా.
వద్దు.
ఏ వచ్చిందంట నావే ర్యాపిడో. సో గైస్ ఇంటర్వ్యూ అయిపోయింది.
సో ఇదన్నమాట ఇంటర్వ్యూ. కొన్ని క్వశ్చన్స్ కొన్ని క్వశ్చన్స్ ఫన్నీగా అడిగినాం, కొన్ని క్వశ్చన్స్ సమాజానికి అంటే మీరు
మీరు అడిగిన క్వశ్చన్స్ అయితే అడిగినాము, సీరియస్గా అడిగినాం.
సమాజం లేదు, తొక్క లేదు, అర్థమైందా?
మీరు అడగ అడగ అడగలేకపోతున్నారు కొంతమంది అని చెప్పేసి.
చూసే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నాం. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, బ్యాడ్ నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకపోండి వీడియోస్. ప్రపంచంలో జనాలకి ఏం కొదవ లేదు.
ఆర్జీ స్ట్రాంగ్ గర్ల్ ఆర్జీవి.
సో అలా అంతేగాని అంతకుమించి ఏం లేదు. ఎంటర్టైన్ చేయడానికి చూసేది చూసేది అదైతే ఉంది, గురిగింద గింజ దాని కింద ఉన్న నలుపు తెలియదు అన్నట్టు అందరూ ఏదో పర్ఫెక్ట్ అన్నట్టు ఇట్లా వీళ్ళైతే చూపించకండి, అర్థమైందా?
గురిగింజ గురిగి గురిగింజ కింద నల్లగా ఉంటుంది కదా, ఇగో
నాకు నచ్చినట్టు నేను బతుకుతాను, నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి. బట్ I know మీ అందరు నన్ను చాలా బాగా లవ్
గురిగింజ
కానీ ఇగో
చేస్తారని.
గురిగింజ ఆగు
గైస్, మీ మీరు ఏమని అనుకోండి, ఆమె నచ్చినట్టు బతుకుతుందంట.
గురిగింజ
సో మా మా తరపు నుంచి మా మంచి మనసుతో ఒక మాట చెప్తున్నాము, వాళ్ళ అమ్మాయిని అయితే బ్లెస్ చేయండి. పాపం ఇట్లాంటి పరిస్థితి రాకుండా బ్లెస్ చేయండి గైస్. పాపం
దేవుడు నన్ను పుట్టించాడు, నా జన్మ మీ అందరికి అంకితం.
అంకితం.
కాదు, గురి గురిగింజ గుద్ద అంతా నల్లగా ఉంటుంది అంటారు కదా, నీ గుద్ద కూడా నల్లగా ఉంటుంది.
అవును.